నమస్కారం. గురువారం గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి అనుకూలమైన రోజు. గురువారం సందర్భంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించినట్లయితే విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించవచ్చు. కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు లభించడానికి కూడా దక్షిణామూర్తి మంత్రం విద్యార్థులకు విశేషంగా సహకరిస్తుంది. గురువారం నుంచి ప్రారంభించి ప్రతిరోజు 108 లేదా 54 లేదా 21 సార్లు ఏ దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఈ మంత్రం చదువుకొని దక్షిణామూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కాంపిటేటివ్ పరీక్షల్లో విజయాలను అందిపుచ్చుకోండి. అలాగే పరిహార శాస్త్రం పరంగా అన్ని రకాలైన సమస్యలు అధిగమించటానికి మొక్కలు నాటటం విశేషంగా సహకరిస్తుంది. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో మొక్కలకు చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఎవరైనా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఎక్కువగా ఉంటే మొక్కలు నాటితే, ఆ మొక్కలకు నీళ్లు పోస్తే జాతక దోషాలు, గ్రహ దోషాలు తగ్గిపోతాయి. ఏ మొక్క నాటితే ఎలాంటి ఫలితం కలుగుతుందో పద్మపురాణంలో మనకు ప్రామాణికంగా చెప్పడం జరిగింది. పద్మపురాణం ఏం చెప్పిందంటే, ఎవరైనా సరే ఎప్పుడైనా ఎక్కడైనా దానిమ్మ మొక్కను నాటి దానికి నీళ్లు పోసినట్లయితే చక్కటి జీవిత భాగస్వామి లభిస్తుంది. అలాగే నేరేడు మొక్క నాటి దానికి నీళ్లు పోస్తే సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. మంచి సంతానం, జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదిగే సంతానం సిద్ధించాలంటే నేరేడు మొక్క నాటి ఆ నేరేడు మొక్కకు నీళ్లు పోయాలి. అలాగే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే ఎక్కడైనా రావి మొక్కను నాటి నీళ్లు పోయాలి. రావి మొక్క నాటి నీళ్లు పోస్తే ఎప్పటికప్పుడు వీలైనప్పుడల్లా మీరు నాటినటువంటి ఆ రావి మొక్కకు నీళ్లు పోస్తూ ఉంటే అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యపరంగా చాలా చక్కగా బాగుంటుంది. అదేవిధంగా చింత చెట్టు నాటి నీళ్లు పోసినట్లయితే సేవకులు ఎక్కువ మంది ఉంటారు. అంటే మీరు ఏ పని చేయటానికైనా సరే మీ కింద సేవకులు ఉండి ఆ పని చేస్తూ ఉంటారని పద్మపురాణంలో చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే కొబ్బరి చెట్టు నాటి దానికి నీళ్లు పోసినట్లయితే జీవిత భాగస్వామి పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. జీవితంలో జీవిత భాగస్వామి సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా ఎక్కడైనా ఒకసారి కొబ్బరి చెట్టు నాటి దానికి నీళ్లు పోయండి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వేప మొక్కను నాటి నీళ్లు పోసినట్లయితే ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి. ఎవరికైనా ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లి కావట్లేదు, ఆడపిల్లలకి సంతానం కలగట్లేదు, ఆడపిల్లల పరంగా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయని భావించిన వాళ్ళు వేప మొక్క నాటి నీళ్లు పోసి వీలైనప్పుడల్లా ఆ వేప మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నట్లయితే ఆడపిల్లలకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా కలిసి రావటానికి కూడా వేప మొక్క నాటడం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇలా పద్మపురాణంలో చెప్పబడిన విధంగా ఒక్కొక్క మొక్కను నాటడం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. దానిమ్మ మొక్క నాటితే ఐశ్వర్య ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అలాగే గంధం మొక్క అని ఉంటుంది. ఆ గంధం మొక్కను నాటి నీళ్లు పోస్తే మొండి బాకీలు త్వరగా వసూలవుతాయి, రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది. అలాగే మీరు మొక్కలు నాటడంతో పాటుగా దేవాలయానికి కొన్ని వస్తువులు దానం ఇస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా దేవాలయానికి మీరు శంఖం ఇచ్చినా, గంట ఇచ్చినా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే ఎప్పుడైనా దేవాలయంలో ప్రసాద వితరణ నిమిత్తమై మీరు చిన్న చిన్న పాత్రలు దేవాలయానికి దానం ఇస్తే యజ్ఞాలు చేసిన ఫలితం, హోమాలు చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి దేవాలయంలో ప్రసాద వితరణ కోసం మీ ధనంతో చిన్న చిన్న పాత్రలు దేవాలయానికి దానం ఇవ్వండి. యజ్ఞయాగాదులు, హోమాలు చేసినటువంటి విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. అలాగే దేవాలయానికి సున్నం కొట్టించిన, దేవాలయానికి రంగులు వేయించిన దానివల్ల కూడా విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే ఎప్పుడైనా పండుగలు జరిగేటప్పుడు దేవాలయం దగ్గర మీ ధనంతో పందిళ్ళు వేయించినట్లయితే మీ మనోభీష్టాలు ధర్మ మార్గంలో నెరవేర్చుకోవచ్చు. కాబట్టి భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో చెప్పబడిన విధంగా ప్రత్యేకమైన మొక్కలు నాటి అదృష్టాన్ని సిద్ధింపజేసుకోండి. దేవాలయానికి ప్రత్యేకమైన దానాలు ఇచ్చి విశేషమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోండి. అలాగే గురువారం సందర్భంగా కాంపిటేటివ్ పరీక్షల్లో విజయాలు అందిపుచ్చుకోవటానికి, కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు రావటానికి, అద్భుతమైన జ్ఞాపక శక్తి, మేధాశక్తిని పెంపొందింపజేసుకోవటానికి దక్షిణామూర్తికి సంబంధించిన ఏ మంత్రాన్ని దీపారాధన చేశాక ప్రతిరోజు విద్యార్థులు జపించుకోవాలి. ఇంకొకసారి చూద్దాం మరి. భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. మంత్రజపం చేయండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.